నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఇంకోటి ఇప్పుడు ఉద్యోగం వస్తే నేను మస్తు న్యాయం చేస్తా, నాకు ఉద్యోగం రావాలని చెప్పేసి అంటాడు. ఉద్యోగం వచ్చిన తర్వాత ప్రభుత్వ జీతాలను పక్కకు పెట్టి ఈ లంచాలు మరుగుతాను రా వీళ్ళు. ఇక లంచాలు, ప్రభు ఉద్యోగం రాకపోయినా కూడా ఉద్యోగం వస్తలేదా, ఉద్యోగం వస్తలేదా అంటాడు. ఉద్యోగం వచ్చిన తర్వాత మళ్ళీ లంచాలు ఎగబడతారు. ఇలాంటి వాళ్ళను 4 రోజులు సస్పెండ్ చేస్తాను, మళ్ళా విధులు. అసలు వీళ్ళు రిమూవ్ చేస్తే ఏమవుతుంది సార్? రిమూవ్ చేస్తే వాళ్ళకి ఒకటి మంచిగా ఉంటుంది, మళ్ళీ ఇంకోటి చేయడానికి కూడా భయపడతాడు కదా. ఏదో 4 రోజులు పక్క పెడితే ఆగుతాడు, ఆగుతాడే. ఇది సార్ వార్త చూసుకున్న, లంచాలకు మరిగిన వలస, లంచాలకు మరిగి వలకు దొరికినటువంటి వీళ్ళకు భాగవతం ఒకసారి చూసుకుందాం. ఇది ఆంధ్రజ్యోతి పేపర్లో ఇచ్చిండ్రు. వీరు ప్రభుత్వం ప్రజలకు ఎటువంటి పన్నులనేమో జీతాల రూపంలో తీసుకుంటాండి, వాళ్ళ కష్టాన్ని కూడా దోసుకుంటాండి. ఏం న్యాయం చేస్తారా మీరు? మ్యూటేషన్కి ఏమో 12,000 లంచం తీసుకుంటూ నువ్వు మెదకు ఆర్ఐ లైసెన్స్ జిరాక్స్కు 1500 లంచంతో ఎక్సైజ్ ఉద్యోగి. ఇవాళ బతకని రానే రోజు పని లేక ఒక్కోడు ఎక్కడికెక్కడ పోతా అంటే మీరు లంచాలు పడి వాళ్ళ జీవితాల మీద పడితే ఏం చేస్తారు? వాడు తప్పులు చేయడానికి ఆస్కారం ఉండదా? మీరు జీతాలను తీసుకుంటారా? మీకు ఆత్మాభిమానం లేదా అని? అది మీ పిల్లలకు మీ పిల్లలకు పాపం తగులుతుంది కదా, వాళ్ళ ఇబ్బందులు పడతా అంటే వాళ్ళని ఎందుకు దృష్టి పెట్టలేకపోతున్నారా మీరు? ఇది ఒకటి చూద్దాం వార్త. మెదకు ఖమ్మం సంక్షేమ విభాగం దీనికి సంబంధించినటువంటి వార్త. భవన నిర్మాణ బిల్లు చెల్లింపునకు ప్లాట్ మ్యూటేషన్ చేయడానికి బార్ లైసెన్స్ జిరాక్స్ కాపీలు ఇవ్వడానికి లంచాలు తీసుకుంటూ ఇద్దరు అధికారులు దొరికిర్రు. ఒక ఉద్యోగి ఏసీబీ అధికారులను దొరికిపోయాడు. అందులో మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ భవనాన్ని 14.36 కోట్లతో నిర్మించారు. సబ్ కాంట్రాక్టర్ పివి నారాయణకు ఈ నిర్మాణానికి ఇటీవలే 2 కోట్ల బిల్లు మంజూరైంది. ఈ బిల్లు కోసం విద్యా సంక్షేమ శాఖ మౌలిక సదుపాయాల శాఖ అభివృద్ధి సంస్థ ఈడబ్ల్యూసి శంకర్ సబ్ కాంట్రాక్టర్కు 2 లక్షల కమిషన్ ఇవ్వాలని అడిగాడు. ఇద్దరి మధ్య చివరకు లక్షకు ఒప్పందం కుదిరింది. అనంతరం నారాయణ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ముందస్తు ప్రణాళిక ప్రకారం సోమవారం డి శంకర్కు నారాయణ 50,000 లంచం ఇస్తుండగా అధికారులకు రెడ్ హ్యాండ్గా పట్టుబడ్డాడు. అలాగే మెదక్లోని శ్రీనివాస్కు చెందిన ఓపెన్ ప్లాట్కు మ్యూటేషన్ కోసం విచారణ జరిపే నివేదిక ఇవ్వాల్సిన అధికారి 20,000 డిమాండ్ చేస్తే 12,000కు ఒప్పుకున్నాడు. ఆ తర్వాత శ్రీనివాస్ ఏపీసీ ఇంత ఘోరం అయితే ఏం పనులు చేస్తారా? నాణ్యత ఎక్కడ ఉంటుందా? మీకు సిగ్గు అనిపించలేదా లంచాలు తీసుకొని పని చేయడానికి? ఈ సిగ్గు శరం ఇజ్జత్ ఈనంతా మర్చిపోయినరా? మీకు మీ పిల్లలు కలుగుతుంది. ఇట్లా పాపం పనులు చేయకుండా ఇంత ఇబ్బందులు చేయకుండా ఎందుకంటే నిజాయితీగా పని చేయరాదురే. ఈ చేతిరి కొద్దిమంది మంచిగా చేసే అధికారులు కూడా చెడ్డ పేరు తెస్తాంటారు. ఇలాంటి వాళ్ళను ఉపేక్షించదు సార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు, ఆ ప్రజా ప్రభుత్వం అంటే ఇలాంటి వాళ్ళను అసలు రిమూవ్ చేయండి సార్ మీ దయ.
ఇంకోటిసారి బాగా గుర్తుపెట్టుకో, అడుగడుగున అశుభ్రత అని చెప్పేసి వార్త ఇచ్చిండ్రు. అడుగడుగున అశుభ్రత, చెట్ల కింద ఇది ఒకటి చూడాలి, చెట్ల కిందనే చెట్ల కింద మరుగుదొడ్ల పక్కనే వంటలు వండుతాండ్రు. నెలల తరబడి మంజూరు కాని బిల్లులు, మధ్యాహ్న భోజనం విద్యార్థులు అస్తవ్యస్తత, 3.37 లక్షల మంది విద్యార్థులు అసలు అన్నమే తింటలేరు. సన్న బియ్యం, బగారా, పళ్ళు వడ్డించాలి, 4 రోజులు గుడ్లు, 2 రోజులు అరటి పండ్లు ఇవ్వాలి. జూనియర్ కళాశాల పథకం కూడా అమలు చేయాలి. 190 కోట్లు అదనంగా ఇస్తే అన్ని సాధ్యమే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విద్యా కమిషన్ నిన్న ఆకునూరి మురళికి గారు నివేదిక ప్రభుత్వానికి ఇచ్చిండు. కాబట్టి దాన్ని అమలు చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక మీ పిల్లల్నేమో కార్పొరేట్ స్కూళ్ళలో పంపిస్తారు, పెద్ద పెద్ద మంచి అద్దాల బిల్డింగ్లలో చూడిస్తే వాళ్ళు కనపడేటువంటి దాన్ని చదివిస్తారు. ఈ బిడ్డలకేమో చెట్ల కింద మరుగుదొడ్ల కాడ బువ్వలు పెడితే వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. వాళ్ళు తినడానికైనా ఉండదు. దానే 16 లక్షల మంది దాకా స్కూళ్ళలో పోతే కనీసం 13 లక్షల మంది మిగతా వాళ్ళు అన్నం మంచి లేదని, అదొకటి మంచి లేదని చెప్పేసి అంటారు. ఇంకోటి ఆడ సంబంధించినటువంటి కాడ ఇది వార్త అంతా అశుభ్రత ఉన్నారు. మీ పిల్లలకు ఒకటి, ఈ పిల్లలకు ఒకటి అనే ఏం ప్రభుత్వం నడుపుతున్నా మనం? ఈ మీ పిల్లలకి ఏమో మంచిగా ఉండాలి, పక్కోడు ఎట్లా పోయినా లేదా? వీళ్ళ మీ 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 వీళ్ళ వీళ్ళ బిడ్డలు బాగా చూస్తాను కదా, మిమ్మల్ని మంచి సింహాసనాల మీద కూర్చోబెట్టి రాజభోగులు అనుభవిస్తా అంటే మీ పిల్లల్ని బంగారు పదాలు తినబడితే ఈ పిల్లలను చెట్ల కింద మట్ల దుమ్ముల కూర్చోబెడతా అంటారు. ఇంకెప్పుడు మారుతాయి ఆ ప్రభుత్వాలు? ఆ వాళ్ళు చేసిన వీళ్ళు, వీళ్ళు చేసిన అన్న మీరు కూడా జనాలు కూడా చూడరే, వీళ్ళ మనకు పని లేదు, మీరు నిలదీయాలని. అసలు మా బిడ్డల బతుకులేంది, మా కథలేంది, మా మీద భారం పడుతుంది, మా పిల్లలు కనీసం తొడుక్కోవడానికి ఏమో చిన్న లాగులు ఇస్తాను, మీ బిడ్డలకి మంచి మంచి మీద కోట్లు టైలు అవన్నీ పెడతాండ్రు, అంతా మా పనులతో అదే మీరు అంతా చేశారని చెప్పేసి నిలదీయాలన్న. ఇక నిలదీయకపోతే ప్రభుత్వాలు మనం పట్టించు ఏ రాజకీయ నాయకుడు నాకు బువ్వ పెట్టేది ఎవడు పెట్టాడు? నీ బతుకు నువ్వే బతకాలి, కానీ నువ్వు ఓటేసినందుకు నిలదీయన్న, వాళ్ళ దగ్గర డబ్బులు అమ్ముడు పోకుండా నిలదీరన్న. ప్రజలకు తెలంగాణ ప్రజలంతా ఇక మేల్కోవాలి. మేల్కోకపోతే ఈ బిడ్డల బతుకులు ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కానీ రేపు పొద్దుగాల ఇక వాళ్ళు కూడా మురికాల కానీ తినాల్సిన సందర్భం అవుతుంది. ఇక వాళ్ళు ఇక్కడ ముందుకు పోతారన్నా, శుభ్రత ఎక్కడన్నా ఇక చూడాలి సార్. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాపాలన అంటారు సార్, మీ మీద చాలా నమ్మకం ఉన్నది, మీరైనా దీని మీద దృష్టి పెట్టాలి. దానికి సంబంధించిన మంచి కమిషన్ ఆకునూరి మురళి గారు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ బిడ్డల బతుకులు బాగుపడాలంటే మీరు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది సార్. ఆకునూరి మురళి గారు అంటే అన్ని ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి న్యాయం చేసిన ఆశ ఉన్నది. అది ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిండు, ఆయన ఖచ్చితంగా అమలు చేయాలి. బడ్జెట్ సంబంధించి అమలు చేస్తే అన్ని విధాలు వచ్చే సంవత్సరం విద్యా సంవత్సరం నుంచి అన్నా కూడా అది ఉపయోగపడుతుందని చెప్పేసి TRnijam నుంచి అంటాను సార్. ఇదొక వారం ప్రభుత్వ పాఠశాలలోని అమల్లో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన పథకంలో సమూల మార్పులు చేయాలని తెలంగాణ విద్యా కమిషన్ సర్కార్, ఎందుకంటే ఇక జరిగిందో జరిగిపోయింది, ఇప్పటికైనా మార్పులు లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి దానికి సంబంధించిన కమిషన్ నివేదిక ఇచ్చిందని చెప్పేసి ఆ వార్త ఇచ్చిండ్రు. మధ్యాహ్న భోజన పథకానికి అనేక కీలక అంశాలను చూసింది. ఆ పథకానికి అధ్యయనానికి కమిషన్ చైర్మన్ మురళి నేతృత్వంలోని బృందం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి అనేక పాఠశాలను సందర్శించి విద్యార్థులకు, తల్లిదండ్రులను, ఉపాధ్యాయులతో మధ్యాహ్న భోజన పథకం బాధ్యతలు తీసుకున్న స్వయం సహాయక బృందాల మహిళలతో మాట్లాడి వారి అభిప్రాయాలను తీసుకున్నారు. ఈ పథకం మేరకు గదులను సిఫారసు చేసింది. ప్రస్తుతం 1 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి మధ్యాహ్న భోజన పథకాన్ని జూనియర్ కళాశాలకు వర్తించాలి. వర్తిస్తే దీనివల్ల ఒక 40% నిధులు ఎక్కువైతే కావచ్చు, కానీ ఆడ వాళ్ళకి అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి అంటారు. ఇంకా బిల్లులు పెండింగ్లు ఉన్నాయి, అవి కూడా చెల్లిస్తే ఇబ్బందులు, భోజనం ఈ విధంగా పెట్టండి అని చెప్పేసి ఒక సూచనలు కూడా చేశారు. మధ్యాహ్న భోజనం ధరలు పెంచడం పాటు విద్యార్థులకు సమతుల్యమైన పోషకాహారం అందాలి. అందాలంటే 4 రోజులు గుడ్లు పెట్టండి, 2 రోజులు అరటిపండ్లు ఇవ్వండి అని చెప్పేసి చెప్పిండు. మధ్యాహ్న భోజనంపై ఖర్చు కూడా చెప్పిండు. అది ఒకసారి చూసుకుంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు మధ్యాహ్న భోజనం తింటున్న విద్యార్థులు 66,76,23737 మంది. ప్రస్తుత ధర వీరికి ఒక్కొక్కరికి 8 రూపాయలు 69 పైసలు పెడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికి ఒక్కొక్కరికి 13 రూపాయలు 13 రూపాయలు 45 పైసలు అంటే 13.5 రూపాయలు వాళ్ళకి కేటాయిస్తే అదనంగా వాళ్ళకి పడేది ఒక 61.15 కోట్లు పడతాయి. ఒక 6 నుంచి 8 తరగతి పిల్లలేమో 3,99,984 మంది తింటారు. వాళ్ళకి మాత్రం 11 రూపాయల 79 పైసలు అంటే 11 రూపాయల 80 పైసలు కేటాయిస్తా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి ఇంకొక 18 రూపాయలు కేటాయించండి, ఇంకొక 51.78 కోట్లు కొంచెం అదనంగా భారం పడుతుంది. 9వ తరగతి నుంచి వాళ్ళకి 11 రూపాయలు 79 పైసలు వాళ్ళకి అదే పెడతారు. వాళ్ళకి ఒక రూపాయి పెంచండి, అంటే 19 రూపాయలు చేయండి. అది ఇంటర్మీడియట్ వాళ్ళకేమో సేమ్ అంతే పెడితే ఒక 21 రూపాయి వాళ్ళకి ఏం పెడతలేరు కాబట్టి వాళ్ళు పెద్ద పిల్లలు కాబట్టి 21 రూపాయలు కేటాయించండి. 39 కోట్లు ఎక్కువ అవుతా ఉంటాయి. కాకపోతే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఇది రాష్ట్రానికి కావాల్సిన ఆస్తి. అప్పుడు అన్ని విధాలుగా మెరుగుపడితే మీరు పెట్టినటువంటి దానికి ఆస్కారం ప్రతిఫలం ఉంటుందని చెప్పేసి నిన్న విద్యా కమిషన్ గారు ఆ నివేదికను అందించారు. దాన్ని కంపల్సరీగా ప్రజాప్రభుత్వం అమలు చేయాలి. ఎందుకంటే ఏముంటుంది మీరు పెట్టేది ఎక్కడెక్కడ పెడతారు, వృధా ప్రయాసాలు పోతాయి. నిన్న మనం చూసినాం, మొన్న చూసినాం, కమిషన్ అడుగుతారని చెప్పేసి భట్టి విక్రమార్క గారికి సంబంధించిన క్యాబిన్ చుట్టుముట్టారు. మరి బిడ్డల బతుకులు బాగు చేయాలంటే కొంచెం రూపాయి ఇప్పుడు పెట్టేదానికంటే ఒక రూపాయి అదనంగా పెడితే వాళ్ళ ఆరోగ్యాలకు మంచి పౌష్టికారం అందుతుంది అని చెప్పేసి అంటారు. దీనివల్ల మీకు మంచిది. 10 కాలాల పాటు మీ ప్రభుత్వం ఉండాలంటే ఇలాంటి మంచి నిర్ణయాలను పాటించాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వానికి విన్నవిస్తాను.